నమస్తే, బ్రాహ్మణ సమాచార స్రవంతికి స్వాగతం. నేను సుమిత్ర. ముందుగా headlines.
Tulaseevanam. Good evening to all. Today 19th March 2025 Wednesday. Welcome to Tulaseevanam. మేమందరం తులసీవనంలో అంటే బ్రాహ్మణ బాలికల హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాం. శ్రీ గిరిప్రసాద్ సార్ రోజు ఒక అంశాన్ని ఇస్తారు. దాన్ని మాలో ఒకరు అంటే అందరి పేర్లు లక్కీ డ్రా తీసి అందులో పేరు వచ్చిన వారు ఈ విషయాన్ని చదవాలి అన్నది సారాంశం.
ఇప్పుడు నీ పేరు చెప్పాలి. నేను వల్లిగా.
నా పేరు శ్రీవల్లి. ఈనాటి అంశం పూజా విధానం. నిత్య పూజా విధానంలో మనం భగవంతుణ్ణి ఆరాధన చేసే సమయంలో కేవలం ఉపచారాలు కాకుండా మనస్సు, శరీరం, ఆత్మ మూడింటిని పూజలో మిళితం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పూజా విధానంలోనూ మనస్సు నిష్కల్మషంగా ఉండాలి. ఒకవేళ మీరు 16 ఉపచారాలను పూజ చేస్తుంటే వాటిని యాంత్రికంగా చేసేందుకు కాకుండా భగవంతుడితో ఉన్న అనుబంధాన్ని భావించి ఆధ్యాత్మికంగా నిర్వహించడం ముఖ్యమైనది. నిత్యం పూజ చేసే విధానం. ప్రతిరోజు పూజ చేయాలంటే ఎంతో సమయం అవసరం లేదు.
ఇది కూడా పెట్టుకో, వాయిస్ సరిగా రావట్లే.
ఎలిమెంట్ అంటే I should not include 3d. ఎందుకు ఇంక్లూడ్ చేయకూడదు అంటే వీటికి అన్పేర్డ్ ఎలక్ట్రాన్ అన్నది ఉండదు. ఇది కంప్లీట్ కాన్ఫిగరేషన్, అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ లేవు. దీంతో అబ్జర్వ్ చేశారనుకోండి, పైన 3d10 4s2 unpaired electron లేవు. కానీ మనం ఇక్కడ ట్రాన్సిషన్ ఎలిమెంట్ గురించి చదువుకున్నప్పుడు అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. Paramagnetic, yes, EAMCET only, very good.
Transition elements are D block, but D block elements may not be transition elements. అక్కడ only difference ఏంటి అంటే 3d, because they do not have unpaired electrons. So D block the common oxidation state +2 అని చెప్తాం, but it is not like everything will have +2 oxidation state. Variable oxidation state exhibit చేస్తాయి, కామన్ గా అయితే 2. Next F block elements, ఇవే మన ఇన్నర్ ట్రాన్సిషన్ ఎలిమెంట్స్. ఈ ఇన్నర్ ట్రాన్సిషన్ ఎలిమెంట్స్ కి ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ఏంటి? n-2 f1 to 14 n-1 d 0 or 1 and ns2. ఏంటది? n-2 f1 to 14 n-1 d 0 or 1 2.
నమస్కారం అండి, నా పేరు శ్రీవల్లి. నేను తులసివనంలో చదువుకుంటున్న ఒక విద్యార్థిని. శ్రీ లలిత గాయత్రి సహకార సంఘం వారికి నా కృతజ్ఞతలు. మీరు అన్నట్టుగానే మా Tulaseevanam పిల్లలందరం మంచిగా చక్కగా చదువుకుంటాం.
మీరు ఈ కంప్యూటరు వాడుకోవాలని వాళ్ళంతా చెప్తున్నారమ్మా, మీరు చెప్పండి.
Thank you so much, sir.
Thank you so much, sir, for this opportunity. We will really utilize this very well. Thank you.
మీరు హన్మకొండ నుంచి పిల్లల కోసం పంపినందుకు మా Tulasee Vanam బ్రాహ్మణ బాలికల వసతి గృహం నుంచి ఈ పిల్లలందరికీ ఇక్కడ కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ హాస్టల్ నడుపుతున్నాము. దానిలో కూడా హన్మకొండ నుంచి ఇట్లా మనకు లలితా గాయత్రి సహకార సంఘం నుంచి ఆయన పేరు కూడా చెప్పట్లేదంటే ఎంత గొప్పవారు చూడండి. ఇది కొత్త కంప్యూటరు, లేటెస్ట్ వర్షను అన్నమాట. ఇది పంపించారు, వారికి ధన్యవాదములు.
ఇవాళ సుమవనంలో
నాకు అలవాట్లేదు పొద్దున పూట టిఫిన్
బ్రాహ్మణ సంక్షేమ భవన్లో మా Tulaseevanam పిల్లల కోసము డాక్టర్ ఆలూరి గారు చీఫ్ చెఫ్ స్పెషల్గా బిర్యానీ వండారు పిల్లల గురించి. బ్రహ్మాండమైన బిర్యానీ.
వేడండి, వేడి వేడి.
అట్లనే దాంతోపాటు రైతా, ఇతరత్ర రుచికరమైన దానికి సాధనాలు కూడా వండారు.
మిర్చి కసాలు.
ఆయనకు ప్రత్యేక ధన్యవాదములు. ఆలూరి గారు ఒక హెచ్ఆర్గా ఉండి ఎంతోమందికి, కొన్ని వేల మందికి ఉద్యోగాలు ప్రొవైడ్ చేసి కూడా ఈరోజు చీఫ్ చెఫ్గా వచ్చినందుకు చీఫ్ చెఫ్
హాబీ కుకింగ్ మాకు బాబు.
ధన్యవాదములు. చూడండి, వంట కూడా ఎంత సూపర్గా ఉందో చూడండి. ఈవెన్ పెద్ద పెద్ద హోటల్స్లో కూడా ఇంత నీట్గా వండరేమో నాకు తెలిసి. సూపర్గా వండారు.
ఫస్ట్ కస్టమర్ రండి. రేట్లు అవి.
తీసుకోండి ఇక ప్లేట్లు అందరూ.
ఆంజనేయ జీవనామ రాజమంత్ర రూపకం రామ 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. నన్ను నీ కరుణ నేలుకోరా గరుడ గమన రారా, నన్ను నీ కరుణ నేలుకోరా. పరమ పురుష ఏ వెరపు లేక నీ మరుగుజొచ్చి తిని అరమరసేయకు గరుడ గమన రారా, నన్ను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా, నన్ను నీ కరుణ నేలుకోరా. పిలవగానే రమ్మి అభయము తలపగానే ఇమ్మి, పిలవగానే రమ్మి అభయము తలపగానే ఇమ్మి. కలిమి బలిమి నాకిలలో నీవని పలవరించి తిని, కలిమి బలిమి నాకిలలో నీవని పలవరించి తిని. నలువలు గన్నా గరుడ గమన రారా, నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా, నను నీ కరుణ నేలుకోరా. పాలకడలి శయన దశరథ బాల జల జనయన, పాలకడలి శయన దశరథ బాల జల జనయన. పాల ముంచినను నీట ముంచినను పాలబడి తినిక జాలము సేయకు, పాల ముంచినను నీట ముంచినను పాలబడి తినిక జాలము సేయకు. గరుడ గమన రారా, నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా, నను నీ కరుణ నేలుకోరా. ఏలరావు స్వామి నన్ను నీ వేలుకోవదేమి, ఏలరావు స్వామి నన్ను నీ వేలుకోవదేమి. ఏలువాడవని చాలా నమ్మితిని.
2 3. అబ్బా అబ్బా, చెంబు కూడా ఎగిరిపోయింది. అబ్బా బాబా బాబా, ఏం షూటింగు, ఏం షూటింగు, చెంబు కూడా ఎగిరిపోయింది. ఇక ఏం ఓదారుస్తున్నావా జగనన్నలాగా? తొందర పెట్టండి, తొందర పెట్టాలి. నెక్స్ట్ ఎవరు? ఆమెను తలుచుకుంటే మేడం తలిస్తే ఆటోమేటిక్ పడిపోతుంది. నెక్స్ట్ ఎవరు? దేవసేన.
గన్ను కింద పైకి పెడుతున్నారు.
1 2 షూట్. అబ్బా, వెరీ గుడ్. గ్లాసు పడలే, అది కూడా పడలే. లోడ్ చేయి. 2 3 స్టడీ, రెడీ, 1 2 3. అబ్బా చూసినావా? Super firing.